అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా మీకు ఒక ప్రత్యేక ఆలయం గురించి వర్ణించడానికి ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అంటే అపర భద్రాద్రి అయిన శ్రీ సిరుసనగండ్ల శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం. చాలామంది భక్తులకి ఈ ఆలయ విశిష్టత గురించి తెలియదు, కానీ జాతర అంటేనే గుర్తుపట్టేంత విధంగా అంత బ్రహ్మోత్సవాలు అవుతాయన్నమాట. ఈ ఆలయం ఎక్కడ ఉంది అని అందరూ అడుగుతారు కదా, సో ఇది నాగర్ కర్నూలు జిల్లా చారగొండ మండలం సిరుసనగండ్ల అనే గ్రామంలో వెలిసిన పురాతన శ్రీ సీతారామ క్షేత్రం ఇది. దత్తాత్రేయ మహర్షికి ఇచ్చిన కోరిక మేరకు శ్రీరామచంద్రుడు ఇక్కడ కొలువై ఉన్నాడని స్థల పురాణం చెబుతుంది. మనకి పురాతనంలో మనము తెలుసుకోవాల్సిన విశేషం ఏంటి అంటే మనకి రాముడు ఎలా వెలిసాడు ఏంటి అనేది మీకు ఒకసారి వర్ణిస్తాను. గ్రామానికి పశ్చిమ దిశలో కొండపైన వెలిసిన ఆలయం ఇది. 300 అడుగుల ఎత్తులో 70 ఎకరాల విస్తీర్ణంలో కొలువై తీరిన శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం 13వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. గర్భాలయం పైన వివిధ రకాల శిల్పాలు కూడా చెక్కబడి ఉంటాయండి. ఇంకోటి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే శతాబ్దాల చరిత్ర గల దేవాలయం కాబట్టి అక్కడ ఎంతో ఆహ్లాదకరంగా ప్రశాంత వాతావరణంలో ఉంటుంది. దివ్యమైన ఆలయ మండపం, మూడంతస్తులతో గాలి గోపురం, ఆలయం ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం ఎంతో ఆకట్టుకుంటాయి. మనకు గర్భాలయంలో ఉన్న శ్రీ సీతారామ చంద్ర లక్ష్మణ విగ్రహాలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్న విధంగా ఉంటాయి. మనము ఆలయంలో శ్రీ సీతారామచంద్ర స్వామిని దర్శించుకుంటే మనకి ఏదో చెప్పలేని ఆహ్లాదకరమైన వాతావరణం మన మనసులో నెలకొల్పుతాడు. అంత ఆహ్లాదకరంగా ఉంటుందండి. ఈశ్వరుడు క్షేత్రపాలకునిగా వెలిసిన దివ్యమైన పుణ్యక్షేత్రం ఇది. అయితే మనకి గుట్ట మీద కొన్ని దేవాలయాలు ఉంటాయండి. రామలింగేశ్వర స్వామి దేవాలయం, ఆంజనేయ స్వామి దేవాలయం, నవగ్రహ దేవాలయం, దత్తాత్రేయ స్వామి మందిరం, ఇంకా మైసమ్మ దేవాలయం కూడా ఉంటుంది. శ్రీరామనవమికి ఘనంగా ఉత్సవాలు నిర్వహించబడతాయండి. ఫస్ట్ మనకి మాస కళ్యాణం, తర్వాత శ్రీ సీతారామచంద్రుల కళ్యాణం శ్రీరామనవమి రోజు. ఆ రోజు చాలామంది భక్తులు వచ్చి దర్శించుకుంటారండి. ఇంకోటి మనకి స్వామివారి కళ్యాణోత్సవం అనేది మనకు చాలా అసలు వర్ణించలేకుండా అంత బాగా జరుగుతుంది. ఇంకోటి మనకి పెద్ద రథోత్సవం చాలా బాగా చేస్తారండి. ఆ రోజు భక్తులు ఎంతో మంది వస్తూ ఉంటారు. అంత దివ్యమైన క్షేత్రం దర్శించుకోవాలంటే అందరికీ అదృష్టం కావాలి.
ఇంకోటి చెప్పాలి అంటే అక్కడ చాలా అంటే చాలా ప్రత్యేక విశిష్టత ఏంటంటే పోచమ్మ గుడి కూడా ఉంటుంది. కింద మైసమ్మ టెంపుల్ ఉంటుంది. అక్కడ చాలామంది భక్తులు వండుకొని తిని రావడము. ఇంకోటి అప్పుడు ఆ కాలంలో అయితే ఎడ్ల బండి మీద వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళండి. ఇప్పుడు చాలామంది బస్సులు, కార్లు, అందరూ ఒక్క ఫ్యామిలీతో కాకుండా అందరూ కలిసి కుటుంబాలతో వచ్చి దర్శించుకొని ఒక 2 రోజులైనా ఉంటారు అక్కడ. అంత ప్రత్యేకత ఉన్న ఆలయం అండి. మీరు ఒకసారి దర్శించుకోవాలి అనుకుంటే మనకి కల్వకుర్తి నుంచి అయితే కల్వకుర్తి నుంచి దేవరకొండ మధ్యలో చారగొండ గ్రామానికి దగ్గరలో ఉంటుంది. ఇంకోటి హైదరాబాద్ నుంచి మనకు స్పెషల్ బస్సులు వేస్తారండి. కల్వకుర్తి నుంచి దేవరకొండ నుంచి ప్రత్యేకంగా ఉంటాయి.